రేపు జరగనున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్కు ఏర్పాట్లను అధికారులు సిద్ధం చేశారు. వరంగల్, నల్గొండ, ఖమ్మం మూడు ఉమ్మడి జిల్లాల పరిధిలో ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోలింగ్ జరగనుంది. జిల్లా వ్యాప్తంగా ఆరు వందల ఐదు పోలింగ్ కేంద్రాలకు గాను నాలుగు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది గ్రాడ్యుయేట్లు తమ ఓటును వినియోగించుకోనున్నారు. ఉదయం రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు జరగనున్న పట్టభద్రుల పోలింగ్ బరిలోకి యాభై రెండు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, చెప్పండి.
అమూల్య, ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం సంబంధించి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక జరుగుతున్నటువంటి నేపథ్యంలో అటు అన్ని అన్ని ఏర్పాట్లు అయితే అధికారులు పూర్తి చేశామని చెప్తున్నారు. ఇప్పటికే డిస్ట్రిబ్యూషన్ కూడా పూర్తయిపోయింది. ఎన్నికల నిర్వహణకు సంబంధించినటువంటి అన్ని సామాగ్రి డిస్ట్రిబ్యూషన్ సిబ్బందికి అధికారులకు చేశారు. దానికి సంబంధించి దిశానిర్దేశం చేసి ఓటర్లను ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో స్వచ్ఛందంగా ఓటు హక్కు వినియోగించుకునేందుకోసం అవసరమైనటువంటి ఏర్పాట్లు చేశామని అధికారులు చెప్తున్నారు. ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు కూడా చేశామని పోలీస్ అధికారులు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. వరంగల్, అటు నల్గొండ, ఖమ్మం సంబంధించినటువంటి ఉమ్మడి జిల్లాల్లో కూడా ఎన్నిక జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు ఆరు వందల ఐదు పోలింగ్ కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి మొత్తం బరిలో ఉమ్మడి ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు యాభై రెండు మంది అభ్యర్థులు పోటీలో ఉండగా వారికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో గెలుపు కోసం అయితే ప్రధాన రాజకీయ పార్టీలతో పాటు పలువురు స్వతంత్ర అభ్యర్థులు కూడా గెలుపు కోసం ముమ్మరంగా ప్రచారాలు సాగించారు. అభ్యర్థులను అటు పట్టభద్రులను ప్రసన్నం చేసుకునేందుకోసం కూడా వారు ప్రయత్నాలు అయితే సాగించారు. ప్రధాన రాజకీయ పార్టీలు అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకొని విజయమే లక్ష్యంగా ముందుకు సాగినటువంటి పరిస్థితి ఉంది. పార్టీలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇక్కడ ప్రచారాన్ని అయితే నిర్వహించారు. పూర్తి స్థాయిలో నియోజకవర్గాల వారీగా ఇన్ఛార్జీలను ఇచ్చి ప్రత్యేకమైనటువంటి ప్రచారాన్ని నిర్వహించి పట్టభద్రులను ప్రసన్నం చేసుకునే ప్రయత్నాలు సాగించారు. మొత్తానికి ఉమ్మడి ఇటు నియోజకవర్గ వ్యాప్తంగా నాలుగు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది పట్టభద్రులు ఓటు హక్కును వినియోగించుకునేందుకైతే సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చర్యలు అయితే చేపట్టారు. ఇరవై ఏడవ తారీఖు రేపు ఉదయం ఎనిమిది గంటలకు పోలింగ్ మొదలై సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా కొనసాగుతుంది. ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకునేందుకోసం ఆ పట్టభద్రులంతా కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని అధికారులు అయితే కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది.
సతీష్, మరి పట్టభద్రులు ఎవరికి పట్టం కట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి?
పట్టభద్రులు ఎవరికి వారే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతున్నప్పటికీ కూడా ఇక్కడ అధికార పార్టీకి అధికార పార్టీకి సంబంధించిన కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, ఇటు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలు కూడా ఈ సీటును ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రచారం నిర్వహించగా తమ ఉనికి కోసం బీఆర్ఎస్ పార్టీ కూడా ఈసారి ఎలాగైనా ఎమ్మెల్సీ స్థానాన్ని దక్కించుకోవాలి, సిట్టింగ్ స్థానం తమదే కాబట్టి దక్కించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఇటు బీఆర్ఎస్ కూడా గట్టి పోటీనే ఇచ్చినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ ఆ నైష్పత్తిక ప్రాతినిధ్య ఓటింగ్ విధానం ద్వారా ఆ ఇక్కడ ఫలితాలు తేలేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఎమ్మెల్సీ ఎన్నిక విధానం నైష్పత్తిక ఓటింగ్ విధానం ద్వారా అంటే ప్రాధాన్యత అంశాలుగా ఇక్కడ విజయం వరించేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడ రెండవ ప్రాధాన్య ఓటు ఓటు కీలకంగా మారేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. అటు ప్రధానంగా మూడు రాజకీయ పార్టీలకు మధ్య పోటీ తీవ్రంగా ఉన్నప్పటికీ ఈ రెండవ ప్రాధాన్య ప్రాధాన్యత ఓటు ఎవరికైతే పడుతుందో వారినే విజయం వరించేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. అమూల్య.
రైట్ సతీష్, ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ స్థానాన్ని అయితే మూడు పార్టీలు కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. మరి వీరి కోసం ఈ అభ్యర్థులు, బరిలో ఉన్న అభ్యర్థుల కోసం అయితే అగ్రనేతలు కూడా వచ్చి ప్రచారం అయితే చేశారు కదా, మరి ఆ ప్రచారం ఎంతవరకు ఉపయోగి ఉపయోగపడుతుంది అనుకోవచ్చు?
అమూల్య, మొత్తానికి ఆ ప్రచారాన్ని తారాస్థాయికి తీసుకెళ్లారు. సాధారణ ఎన్నికల్లో జరిగేటువంటి ప్రచారం కంటే కూడా ఈ ఆ గతంలో మునుపెన్నడూ లేని విధంగా ఆ ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి ప్రచారాన్ని కొనసాగించారు. సాధారణ ఎన్నికలను మించి సభలు, సమావేశాలు, ర్యాలీలు నిర్వహించినటువంటి పరిస్థితి ఇది మొదటిసారి చూశారంటూ కూడా చర్చ సాగుతుంది. ఒక ఎమ్మెల్సీ ఎన్నిక కోసం ఇంత హడావిడి చేయడం ఇదే ప్రథమం అనేటువంటి చర్చ కూడా సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అటు పార్టీలకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేతలు ప్రచారాలను సాగించడమే కాకుండా పట్టభద్రులను ప్రసన్నం చేసుకునేందుకోసం ఆ ప్రచార పర్వంతో పాటుగా వారిని ప్రలోభాలకు గురి చేసేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. నిన్నటితోటి ప్రచారం ముగియడంతో నిన్న సాయంత్రం నుంచే అభ్యర్థులు ఇటు పట్టభద్రులను ప్రలోభ పెట్టేందుకు ఓటు కోసం శతవిధాల ప్రయత్నాలు సాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. అటు ఆ పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను పూర్తి స్థాయిలో ఓటుకు మలుచుకునేందుకోసం కూడా తీవ్రమైనటువంటి ప్రచార తీవ్రమైనటువంటి ప్రయత్నాలు ప్రధాన రాజకీయ పార్టీలు సాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అమూల్య.
Thank you Satish.